నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 4 గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 5 గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే జన్మ సంఖ్య 1, విధి సంఖ్య 5 గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఉదాహరణకు ఎవరైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో జన్మించి ఉంటారో వారికి విధి సంఖ్య 5 వస్తుందో వారికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని వాళ్ళకి వర్తిస్తాయి. వీరు రవిగ్రహానికి బుధగ్రహానికి సంబంధించిన వారే ఉంటారు. ఆస్ట్రాలజీలో ఈ బుధ గురు ఈ 1, 5 అంటే సూర్య రవి వీళ్ళిద్దరి కాంబినేషన్ ఏమంటారంటే బుధాదిత్య యోగం అని కూడా అంటారు. వీళ్ళకి ఈ రెండు గ్రహాల ప్రభావం వీరి మీద ఉంటుంది. వీళ్ళు చాలా చురుకైన వాళ్ళు, చాలా అప్రమత్తత కలిగి ఉంటారు. వీళ్ళు ఎక్కువ కాలము ఒకే దగ్గర ఒకే చోట ఉండలేరు. వీళ్ళు ఏమి చేస్తారో ఇతరులకు అర్థం కాదు. ఒక మోస్తారు అంటే అంత ఎత్తు కాకుండా అంత పొడుగు కాకుండా ఉంటారు. వీరు ఏదైనా పనిని తొందరగా పూర్తి చేయాలి అనుకుంటారు, అంతే శ్రమ తీసుకొని ఆ పనిని మాత్రం తిండి తినకపోయినా సరే తొందరగా ఆ పని మాత్రం పూర్తి చేస్తారు. అంతే శ్రమ కలిగి తిండి తిప్పలు మానేసి ఆ పని పూర్తి చేసేదానికి కూడా వీళ్ళు అంత కష్టపడి పనిచేస్తారనమాట. వీళ్ళు పనిచేసేటప్పుడు పరిశుభ్రమైన బట్టలు అట్టా వేసుకోవాలని కూడా అనుకోరు. పాత చినిగిపోయిన వేసుకున్నా కానీ షేమ్ అని అనుకోకుండా పని పూర్తి చేసేదే వీళ్ళకి ధ్యాస అంతే. ఆ పని పూర్తి చేసిన తర్వాత ఫ్రెష్ అవుతారు. వీళ్ళు ఫ్రెష్ అయినారు, వీళ్ళు ఫ్రెష్ అయితే మాత్రం మనం అనుకోవాలి వీళ్ళు పని పూర్తి చేశారు అని అనుకోవాలి. అంతా ఫ్రెష్ అయిపోతారు అప్పుడు. వీళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. వీరికి ఊహాశక్తి ఎక్కువ. దానివల్ల వీళ్ళు అదొక ఆనందం, అంటే లోపల ఆనందాన్ని మాత్రం పొందుతారు. వీళ్ళకి వినయ విధేయతలు అంటే పెద్దగా ఉండవనే చెప్పుకోవాలి. వీరిని ఎవరైనా బాగా ప్రేమగా ఉంటే వాళ్ళని మాత్రం గౌరవిస్తారు, వాళ్ళకి సహాయం కూడా చేస్తారు. వీళ్ళు మాత్రం వీళ్ళు పిఆర్ఓలుగా, పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్లుగా ఉంటారు. వీళ్ళు వీటిలో అయితే రాణిస్తారు. వీరిని ఎవరైనా సరే శత్రుత్వం పెంచుకొని ఉంటే, ఎవరైనా వీళ్ళతో గొడవ పెట్టుకుంటే వాళ్ళంతూ చూస్తారు, వాళ్ళ మీద పగ తీర్చుకుంటారు. వీళ్ళు ఎక్కువ కాలం పథకాలు వేసి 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 వాళ్ళ మీద పగ తీర్చుకునేదానికి సిద్ధపడతారు. అదే శత్రువు కొంతకాలం పోయిన తర్వాత క్షమాభిక్ష అడిగాడు అనుకోండి, వాళ్ళని క్షమించి మళ్ళీ వాళ్ళకి సహాయం కూడా చేస్తారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తారో ఎవరికి చెప్పరు, ఏం చేస్తారో కూడా ఎవరికి చెప్పరు. చెప్పమని ఒత్తిడి చేస్తే మాత్రం తప్పకుండా తప్పుడు అడ్రస్సే ఇస్తారు వీళ్ళు. వీళ్ళ చుట్టూ ఎప్పుడు 10 మంది ఉంటారు, 10 మంది గూడుకొనే ఉంటారు వీళ్ళకి. వీరికి ఏదైనా పని కాకపోతే మాత్రం దేవుణ్ణి కూడా నిందిస్తారు. ఉద్యోగం చేసిన వీళ్ళకి సైడ్ బిజినెస్ మాత్రం ఒకటనేది ఉంటుంది వీళ్ళకి. చిన్న వ్యాపారం అయినా సరే వీళ్ళకి సైడు చిన్న వ్యాపారం కూడా ఉంటుంది వీళ్ళకి. వీరికి అనుకూలమైన పేరు పెట్టుకున్నట్లయితే ఈ పథకాలన్నీ కూడా సంప్రాప్తిస్తాయి. వీళ్ళకి 41 సంవత్సరం వచ్చేసరికి ఎన్నో వ్యాపారాలతో ముడిపడి ఉంటారు. వీళ్ళు చాలా వ్యాపారాలు పెట్టుకొని ఉంటారు. వీరు స్వయం కృషితో పైకి వస్తారు. కానీ ఇంట్లో బంధువులు వాళ్ళ కానీ వాళ్ళ వల్ల వీళ్ళు పైకి రారు. వాళ్ళ గురించి వాళ్ళ హెల్ప్ అస్సలు తీసుకోకూడదు వీళ్ళు. వీళ్ళు స్వయంగానే ఏదైనా సరే స్వయంగా చేసుకున్నదే వీళ్ళు పైకి వస్తారు. కానీ స్వయం కృషితోనే పైకి వస్తారు వీళ్ళు. అంతేగాని బంధువుల హెల్పు, ఇంట్లో వాళ్ళ హెల్పు తీసుకుంటే పైకి రారనే చెప్పాలి. వీళ్ళు పేరు ప్రఖ్యాతలు బాగా సంపాదిస్తారు. రాజకీయంలో కొంత ఆసక్తి ఉంటుంది కానీ రాజకీయమే జీవితం అని అనుకోరు వీళ్ళు. వీరికి అనుకూలమైన పేరు పెట్టుకున్నట్లయితే ఉన్నత జీవితాన్ని అనుభవిస్తారు. ఇదండి రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 5 వాళ్ళ గురించి వాళ్ళ సంగతులు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువు అండి.